అందరికీ శుభ సాయంత్రం. నేను మీ Malapaka Subrahmanya Sharma. MalapakaYouth YouTube channel support చేస్తున్న అందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు. మీరందరూ చాలామంది మీ శ్రీమతి గారు అయినటువంటి పుష్పావతి గారిని చూపించండి యూట్యూబ్లో, మీరిద్దరు కలిసి ఒక వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది అడిగారు. ఈరోజు ఆ ప్రయత్నం చేస్తున్నాను, మీరందరూ సపోర్ట్ చేయండి. పరిచయం చేయడానికి మంచి సందర్భం దొరికింది, మంచి ఆలోచన కూడా తట్టింది. అది సందర్భాలు రావు, మనం తీసుకోవాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను. ఏం లేదు, నాకు వాస్తవంగా గోరింటాకు అంటే చాలా చిరాకండి. కానీ మా గృహలక్ష్మి ఆనందం కోసం ఈరోజు గోరింటాకు తనకు పెడదామని చెప్పేసి ఆలోచనలో ఉన్నాను. గోరింటాకు కూడా నేనే కోసుకొచ్చానండి. చక్కగా కోసుకొచ్చి మెత్తగా రుబ్బి మా గృహలక్ష్మి అయినటువంటి పుష్పావతి చేతికి గోరింటాకు పెడుతున్నాను. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు అని చెప్పేసి సినిమా పాటలో ఉంది. కానీ బంధం అంటే ఎరగని ఈ బాటసారికి అనుబంధమై వచ్చింది నా గృహలక్ష్మి పుష్పావతి. ఇది సినిమా పాట అయినప్పటికీ కూడా చాలా మంచి లిరిక్స్, మంచి పదాలు కాబట్టి నేను ఆ రకంగా ఈరోజు మా గృహలక్ష్మికి గోరింటాకు పెట్టే అవకాశం వచ్చింది. ప్రేక్షకులందరికీ కూడా ఒకసారి నువ్వు కూడా హాయ్ చెప్పు. సంతోషం. మా ఆవిడ చాలా మితభాష అండి, నేను అతిభాషి, ఆవిడ మితభాషి. ఏదైనా గృహలక్ష్మి యొక్క చిన్న చిన్న కోరికలు తీర్చడం భర్తగా మన బాధ్యత. అందులోనూ చాలా సౌమ్యంగా సాధు స్వభావంతో ఉండేటువంటిది మా గృహలక్ష్మి. ఈరోజు నా వీడియో తీయడానికి పాపం ఆవిడ అనుగ్రహించారు. మీరందరూ కూడా అంటే ఆవిడకి నా ఛానల్ సపోర్ట్ చేస్తానని చెప్పేసి అని అనడం ద్వారాగా నాకు పెద్ద పెద్ద డిజైన్లు రావు, కానీ పెట్టాలన్నటి ఆలోచన. గోరింటాకు చాలా ఆడవాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థం. ఫంక్షన్లకి, పండగలకి, పబ్బాలకి, అలాగే ఏ పండుగ వచ్చినా, పుట్టినరోజు వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చి పేరెంటాలు అయినా గోరింటాకు పెట్టుకునేటువంటి సంప్రదాయం మనకి పూర్వకాలం నుంచి వస్తుందండి. జీవితంలో ఒక గృహంలో భార్య పిల్లలు ఉంటే కనుక ముందుగా నాకు కడుపు నిండిపోయింది, మీరందరూ తినండి అనే వ్యక్తి గృహలక్ష్మి. అటువంటి గృహలక్ష్మి నాకు దొరకడం చాలా అదృష్టం, చాలా సంతోషం.
మా వారి ఛానల్ అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు.